హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా fluffy fluffy puri with puri curry. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. చూస్తున్నారుగా fluffy fluffy puri with puri curry. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, good morning. ఈరోజు పూరీ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పున్నర పూరీ పిండి, ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల పూరి ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చి పొంగుతుంది. ఆ పొంగిన పూరి పొంగి అలాగే ఉంటుంది. ఈ మూడు వేసుకుని ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని గట్టిగా చెప్పుకుని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పూరీ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చీలికలు చీలుకుని ఉంచుకోవాలి. ఒక 6 నుంచి 8 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు కోసుకుని ఉంచుకోవాలి. ఇందులో కారం పచ్చిమిర్చి కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే పూరీ కూర టేస్ట్గా ఉంటుంది. అల్లం ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక నిమ్మకాయ, ఉడికించిన బంగాళదుంపలు 2, పోపు దినుసులు, ఒక 3 స్పూన్లు శనగపిండిని ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత ముందుగా ఈ పోపు దినుసులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ పోపు ఇలా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు కూడా వేసుకుని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించిన అవసరం లేదు. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ట్రాన్స్పరెంట్గా మారుతాయి. ఇందులో ఒక 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఇందులో ఉప్పు, ఇందాక ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం. ఉప్పు రుచి చూసుకుని రుచికి సరిపడేంత ఉప్పుని ఇప్పుడే వేసుకోవాలి. ఈలోపు ఈ శనగపిండి మిశ్రమాన్ని బబుల్స్ లేకుండా బాగా ఇలా డైల్యూట్ చేసుకుని ఉంచుకోవాలి.
ఈ వాటర్ మిశ్రమం ఇలా మరిగేటప్పుడు మనం ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపని ఇలా స్మాష్ చేసుకుని ఇందులో ఇలా వేసుకోవాలి.
ఈ బంగాళదుంప మిశ్రమం వేసుకున్న తర్వాత డైల్యూట్ చేసి ఉంచుకున్న శనగపిండిని కూడా ఈ మరిగే వాటర్లో వేసుకుని దగ్గరగా ఉడికించుకుని దించుకుంటే యమ్మీ యమ్మీ పూరీ కర్రీ రెడీ.
ఈ బంగాళదుంప ఇలా స్మాష్ చేసి వేస్తేనే పూరీ కర్రీలో టేస్ట్గా ఉంటుంది. ముక్కలు కోసుకునే కంటే ఇలా స్మాష్ చేసి వేస్తేనే పూరీ కూర టేస్టీ టేస్టీగా ఉంటుంది. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా fluffy fluffy puri and puri curry చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Puri పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్లో చేసుకుని ఇలా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. కూర ప్రిపేర్ అయ్యేలోపు పూరీలు ఒత్తుకుంటే పూరీ కూడా రెడీ.
ఆయిల్ కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పూరీని ఇలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే ప్లఫీ ప్లఫీ పూరీ రెడీ. చూస్తున్నారుగా ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పూరి. ఒకసారి ప్రయత్నించి చూడండి.
ప్లఫీ ప్లఫీ పూరీ రెడీ. ఇందులో పూరీ కర్రీ వేసుకుని తింటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటాయి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా fluffy fluffy puri with puri curry. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.